ఓ మేఘమా, ఈ సమోసాలు తినేసి, అలాగే నీకు ఇష్టమైన ఫుడ్ తినేసి, రేపు నుండి 10th class exams జరుగుతున్నాయి. మన విద్యార్థులందరినీ దీవించు మేఘమా. అలాగే డల్ స్టూడెంట్స్ వాళ్ళు చాలా జాగ్రత్తగా మంచి మార్కులు వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. అలాగే 10కి 10 మార్కులు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేపు పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్స్ పడతాయి. అంటే ఎలాంటి ఎగ్జామ్ లేకోకుండా 10వ తరగతి మార్కులు బట్టి మీకు ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ ఇస్తారు. అందువల్ల మీరు కష్టపడుకోకుండా ఇక్కడే 10వ తరగతిలోనే కష్టపడండి. మీకు జాబ్ వచ్చేదానికి, గవర్నమెంట్ జాబ్ వచ్చేదానికి అవకాశం ఉంది. మెరిట్ విద్యార్థులను కూడా దీవించు మేఘమా. ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కూడా బైకులు, ఆటోలు ఇంకా ఏదైనా సరే ఖచ్చితంగా వాళ్ళని ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి తీసుకునే విధంగా మీరు చూడండి. బైకులు, ఆటోలు ఆపకుండా వెళ్ళిపోతే మేఘం కోపడుతుంది.